ఒకనాడు కశ్యప ప్రజాపతి ప్రదోష వేళలో జపం చేసుకుని అగ్నికార్యం చేసుకుంటున్నాడు. ఆయన భార్య దితి, అదితి దితి ఇద్దరు ఆయన భార్యలే. అదితి ఎందు దేవతలు పుడతారు, దితి ఎందు దానవులు దైత్యులు పుడతారు. దితికి ప్రదోష వేళలో కామాతురత కలిగింది. కలిగి ఆమె భర్త దగ్గరికి వెళ్ళింది. మా తండ్రి తన కుమార్తెలందరినీ నీకు భార్యలుగా ఇచ్చాడు, అందరికీ సంతానం కలిగింది, నాకు సంతానం కలగలేదు. ఎక్కడైనా కులస్త్రీ తన భర్త వలన సంతానాన్ని పొందాలి అని కోరుకుంటుంది అని ఒక అద్భుతమైన మాట చెప్పింది. ఆవిడంది, ఏమయ్యా అసలు దీపించిన దీపముచే దీపము రెండు కాక సిఖి ఒకటయ్యున్ అంది. భర్త యొక్క తేజస్సే భార్య యందు ప్రవేశిస్తుంది, ప్రవేశించి మళ్లీ కొడుకుగా పుడుతుంది. ఈ పుట్టిన కొడుకు ఎవరు? భర్త యొక్క తేజస్సే. కాబట్టి భర్తయే మళ్లీ కొడుకు రూపంలో ఆమె శరీరంలోంచి బయటికి వస్తాడు. అది ఆడదాని హక్కు, భార్య యొక్క హక్కు. దాన్ని కాదు అనడం ఎలా? కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించి నాకు సుఖాన్ని ప్రసాదించి నేను తల్లిన అయ్యేటట్టుగా అనుగ్రహించు అందావిడ. అంటే ఆయన అన్నాడు, తప్పకుండా, ఇది కోరరాని కోరిక కాదు, ఒక భార్య భర్తని అడగవలసిన కోరిక. కానీ సమయం అని ఒక మాట ఉంది కదా లోకంలో. ధర్మం దేన్ని ఆశ్రయించి ఉంటుంది అంటే కాలాన్ని కూడా ఆశ్రయించి ఉంటుంది. ఏ కాలమునందు ఏ పని చెయ్యాలో ఆ పని చెయ్యాలి తప్ప ఏ కాలమునందు ఏ పని చెయ్యకూడదో ఆ పని చెయ్యకూడదు. శ్రీరామాయణం సుందరకాండలో వాల్మీకి మహర్షి అంటారు, మహాత్ములకు కూడా కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుంది అంటే కర్తవ్యం అకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్ అంటారు. చెయ్యవలసిన పని చెయ్యడం కాదు, ఏ సమయానికి చెయ్యాలో ఆ సమయానికి చెయ్యకపోతే కోపం వస్తుంది. కాబట్టి ఇది భార్యాభర్తల సంగమ సమయం కాదు. కాబట్టి నా మాట విను, తరుణీ ఒక్క ముహూర్తముండు, ఇది సంధ్యాకాలము, ఈ కాలమందరయన్ భూతగణావృతుండగుచు కామారాతి లీలన్ వృషేశ్వర యానంబున సంచరించుటది అభావ్యంబయ్యే. ఈ ఉగ్రవేళన్ రమయింపన్ నిషిద్ధ కర్మంబగు ఎలా ధర్మమున్ వీడగన్. ఓ దితి, నా మాట విను, ఇది ప్రదోషవేళ, ఉగ్రవేళ. అంటే లోకాన్ని బాధ పెట్టేటటువంటి ప్రాణులు, విషం కలిగిన ప్రాణులు సూర్యాస్తమయం తర్వాత నిద్రలేచి అన్నం తినాలి అని ఈశ్వర శాసనం. సత్వగుణం కలిగినటువంటి వాళ్ళందరూ సూర్యోదయాత్ పూర్వం లేచి సూర్యాస్తమయం వరకు లేచి ఉండాలి అని ఈశ్వర శాసనం. ఉగ్రవేళ అంటే ఉగ్రభూతములన్నీ లేస్తాయి, పాములు, తేళ్లు, జర్రిలు ఇవన్నీ అన్నం తినడానికి బయటకు వచ్చే సమయం అది. దానితో పాటుగా ఉగ్రభూతాలు కూడా లేస్తాయి. కాబట్టి ఈ ఉగ్రవేళలో కామారాతిలీలన్ తుండగుతు వృషీశ్వరయానంబున సంచరించుటది అభావ్యంబయ్యే. వృషభవాహనారూఢుడై పరమశివుడు ఆయన కాముణ్ణి కాల్చినవాడు. ఆయన భూమండలం మీద తిరుగుతాడు వసర సంధ్య వేళలో. ఆయన నీకు వరసకి మరిదవుతాడు. ఆయనకి స్వపరభేదములు లేవు. ఆయన వృషద్విచిత్రతల్పయోర్ భుజంగముక్తికస్రజో గరిష్టరత్నలుష్టయో సురుద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సదాశివం భజే. ఆయన అన్నిటి యందు సమబుద్ధితో ఉంటాడు. నా వాళ్ళు వాడి వాళ్ళు అన్న భావన ఉండదు. ధర్మాతిక్రమణం చేస్తే ఒప్పుకోడు. కాబట్టి ఈ సమయమునందు భార్యాసంగమం చేస్తే లోకకంటకులైన బిడ్డలు కలుగుతారు. అధర్మం ఎందుకు చెయ్యడం, నా మాట విని కొద్దిసేపు తాళు అన్నాడు. ఆమె కామాతురాణాం న భయం న లజ్జ, ఆమె తాళలేకపోయింది. ఆయన వస్త్రం పట్టుకు లాగింది. ఆయన వెంటనే వెళ్ళాడు. ఆమె కోరుకున్న సుఖాన్ని ఆమెకి కటాక్షించి వచ్చి ఆచమనం చేసి ప్రణవాన్ని జపం చేయడం ప్రారంభం చేశాడు. కొంతకాలం అయిన తర్వాత ఆమె గర్భం ధరించి వచ్చి అడిగింది, నేను గర్భం ధరించాను నీ తేజస్సు వల్ల అని. ఆయన వెంటనే దివ్య దృష్టితో చూసి అన్నాడు, రమించకూడని ఉగ్రవేళలో నన్ను నిగ్రహించి నాతో రమించావు, కాబట్టి నీ కడుపున పుట్టేటటువంటి సంతానం లోకాన్ని రక్షించేటటువంటిది కాదు. లోకభయంకరులైనటువంటి ఇద్దరు జన్మిస్తారు. వాళ్ళిద్దరూ ఈ లోకంలో ఉన్నవన్నీ మావే, మేమే అనుభవించాలంటారు. ఆ కారణం చేత విష్ణువుకి విరోధులవుతారు. శ్రీ మహావిష్ణువు యొక్క చేతి సుదర్శన చక్రధారల చేత తరగబడి వాళ్ళ శిరస్సులు కింద పడిపోతాయి. వాళ్ళు కీర్తి వహించరు అని చెప్పాడు. ఆమె చాలా రోధించింది. ఆఖరికి ఆమెకి ఇద్దరు కుమారులు కలిగారు. ముందు పుట్టినటువంటి వాడికి హిరణ్యాక్షుడు అని పేరు పెట్టారు. వెనక పుట్టినటువంటి వాడికి హిరణ్యకశిపుడు అని పేరు పెట్టారు. ఇద్దరు కవల పిల్లలు. కవల పిల్లలు పుట్టినప్పుడు మనకి శాస్త్రంలో ఏమిటంటే, ముందు ఎవరు పుడతాడో వాళ్ళు చిన్నవాళ్ళు, వెనక ఎవరు పుడతారో వాళ్ళు పెద్దవాళ్ళు. ముందు ఆడపిల్ల పుట్టి వెనక మగపిల్లాడు పుడితే అన్నా చెల్లెళ్ళు అవుతారు తప్ప అక్కా తమ్ముళ్ళు అనకూడదు. ముందు పుట్టిన వాళ్ళు చిన్నవాళ్ళు, వెనక పుట్టిన వాళ్ళు పెద్దవాళ్ళు. కాబట్టి ముందు పుట్టినటువంటి వాడు ముందు పుట్టినటువంటి వాడు హిరణ్యాక్షుడు, వెనక పుట్టినవాడు హిరణ్యకశిపుడు. అందుకని హిరణ్యకశిపుడు పెద్దవాడయ్యాడు, హిరణ్యాక్షుడు చిన్నవాడయ్యాడు. చిన్నవాడైన హిరణ్యాక్షుడంటే హిరణ్యకశిపుడికి అమితమైన ప్రేమ తన తమ్ముడని. ఈ హిరణ్యాక్షుడికి లక్షణం ఉంది. హిరణ్యాక్షుడు అంటే పేరులో తెలియట్లేదండి. అందుకే పేరు పెట్టుకునేటప్పుడు పెద్దవాళ్ళకు అప్పజెప్పి పెట్టాలి తప్ప స్వతంత్రించి పెట్టకూడదు. పనికి మాలిన పేర్లు పెడితే వాడు కూడా అటువంటి భావాలు కలిగినటువంటి వాడే అయి ఆ పేరు పెట్టి పిలవగా పిలవగా అలాగే తయారవుతాడు. ఏదో పేరు బాగుందని పెట్టేయకూడదు. హిరణ్యాక్షుడు అంటే హిరణ్యము అంటే బంగారం, బంగారము అంటే లోభమునకు ప్రతీక. బంగారం ఎక్కడ చెప్పినా రుక్మ అన్న శబ్దం వేస్తారు. అందుకే రుక్మిణీదేవి అన్నదమ్ముల పేర్లన్నీ రుక్మ, రుక్మాంగద, రుక్మకేతు, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మిణి అన్ని రుక్మి, రుక్మ, రుక్మ అని పెట్టాడు ఆయన. రుక్మ అంటే బంగారం, బంగారం లోభానికి ప్రతీక. వాడు అనుభవించడు, దాస్తాడు.
ఇవన్నీ నావంటుంటాడు, ఇవన్నీ నావే, ఎవరికి ఇవ్వను, ఇంకోటి సుఖపడకూడదు, నేనేం చేస్తాను, నేను అనుభవించను, దాచేసి ఇవన్నీ నావి అంతే నా సుఖం. హిరణ్య కసిప్ అంటే, కసిప్ అంటే పడక, పడక అనుభవానికి గుర్తు. పక్క ఎక్కడున్నా భోగానికి గుర్తు మంచం. అందుకే మంచం మీద ఏం పెట్టరు, పవిత్రమైన వస్తువుల్ని మంచం మీద పెట్టరు, ఎందుకంటే అది భోగానికి ప్రతీక కాబట్టి. అందుకే ఆఖరికి శరీరత్యాగం కూడా మంచం మీద చేయకూడదు అని. అటువంటి మంచం భోగానికి గుర్తు. హిరణ్యకశిప్ అన్న మాటకు అర్థం ఏంటంటే వాడు తీసుకొచ్చి దాచేస్తాడు, వీడు అనుభవిస్తాడు, ఇంకోడు అనుభవించకూడదు. వీడి కడుపున కొడుకు పుట్టాడు, ఆయన prahlada. పరహ్లాదుడు ఇంకోడు సంతోషిస్తే తను సంతోషిస్తాడు. ఎలా పడుతుంది ఇద్దరికి? అక్కడ వచ్చింది పేచి. అది హిరణ్యకశిప prahlada హిరణ్యాక్ష హిరణ్యకశిప వృత్తాంతం అంటే. అందుకని అక్కడ లక్ష్మీ విష్ణువుల యొక్క శాసనం సనకసనందనాదుల మాటను అనుసరించి ధర్మమునందు బుద్ధి ఎక్కడ నిలబడదో అక్కడ ఇలాంటి బుద్ధులు పుట్టుకొస్తాయి. అందుకని దితికి పుట్టింది ఈ బుద్ధి. దితికి పుట్టారు వీళ్ళొచ్చి, వాళ్ళకి హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అని పేరు పెట్టారు. ఈ హిరణ్యాక్షుడు ఒకానొక సమయంలో ఒక ఉపద్రవం జరిగింది ఈ లోకానికి. ఏమిటా ఉపద్రవం అంటే, నిన్న చెప్పానే కల్పాంతమనందు ప్రళయం వస్తుందని. ఆ కల్పాంత ప్రళయమునందు సముద్ర జలాలన్నీ వచ్చి భూమి మీద పడిపోయాయి. పడిపోతే ఈ భూమి అంతా కూడా ఆ నీటిలో అడుగుకు వెళ్ళిపోయి పాతాళలోకం దగ్గరికి చేరిపోయి, చేరిపోతే భూమి లేదు.